నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్ సరితా కలెక్షన్స్కి నేను ప్రతి వీక్ థర్స్డే రోజున, అంటే గురువారం రోజున ఒక వీడియో మీకు అందిస్తూ వస్తున్నానండి. ఆమె కూడా చాలా మంచి కలెక్షన్ మనకి ఇస్తూ వస్తున్నారు. ఆన్లైన్ ద్వారా ఎక్కువ మంది పర్చేజ్ చేస్తున్నారు. మీరు ఒకవేళ మీకు దగ్గర అనుకుంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా హాయిగా తీసుకోవచ్చండి. ప్యాషన్ తోటి, అంటే ఇష్టంతో స్టార్ట్ చేసిన బిజినెస్ కాబట్టి, శారీస్ అంటే ఇష్టం కాబట్టి క్వాలిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా తను ఏంటంటే మనకి మంచి ప్రైజ్లో కూడా ఇస్తున్నారు. సో మీకు ఏదైనా నచ్చితే ఇప్పుడు చూపించే చీరల్లో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలో పడిపోదాం.
హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేను బాగున్నానండి. సరికొత్త కలెక్షన్స్ తోటి మళ్ళీ మీ ముందుకు సరితా కలెక్షన్స్ వచ్చిందండి ఆఫర్స్ తోటి. అలా రెండు వీడియోలు చేస్తాను తీనా. ఇది లెనిన్ అండి, మీనాకారి లెనిన్ అని చెప్పి సిమెంట్ కలర్ అండి, మంచి సిమెంట్ కలర్, సిల్వర్ మొత్తం ఇలా ఇచ్చేసాడు, సెల్ఫ్ డిజైన్, మీనాకారి వీవింగ్ అండి. ఇది ఇలా బుటీస్, శారీ మొత్తం ఇలా బుటీస్ ఇచ్చాడు. అలా హై క్వాలిటీ లెనిన్ అండి. చూడండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయినే ఇస్తాడు, బార్డర్ ఇచ్చాడండి హ్యాండ్స్కి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రెండు తొంభై అండి. లెనిన్, మీనాకారి లెనిన్ అండి ఇది మూడు వేల రెండు వందల తొంభై. అది సింగిల్ పీసే ఉందండి, కలర్స్ లేవు. ఇవి వచ్చేసి వారణాసి శారీస్ అండి. ఇదిగోండి, క్లాత్ ఇలా ఉంటుంది, మంచి హ్యాండ్ వర్క్ లాగా, ఇది థ్రెడ్ వర్క్ కూడా ఉందండి. ఇట్లా థ్రెడ్ వర్క్ ఇది. పళ్ళు జకార్డ్ బ్లౌజ్ ఇస్తాడండి. బ్లౌజ్ వారణాసి శారీస్ అండి ఇవి. వీటి ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు తొంభై అండి. ఇవి చందేరి కాటన్ అని చెప్పేసి మనకి పేరు ఇచ్చాడు. వారణాసి శారీస్ చందేరి కాటన్ అని ఇచ్చాడు పేరు మనకి. దాంట్లో ఇదిగోండి బేబీ పింక్, ఇది వచ్చేసి బేబీ పింక్. ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి, లైట్ కలర్, క్రీమ్ కలర్కి పింక్. ఇది వచ్చేసి సబ్బు బులుగు అండి, సబ్బు బులుగు. మెయిన్ కలర్స్ ఉన్నాయండి.
ఇవన్నీ ఇవి ఇవి ఇవన్నీ ఇరవై ఏడు తొంభై అండి, ఐదు వందల ఆఫర్ వస్తుందండి వీటి మీద కూడా. ఇది కూడా దాంట్లోదేనండి. ఇది ఒక క్లాత్ మళ్ళీ ఇది ఇలా వస్తుందండి, మొత్తం బుట్టి ఇలాగా సేమ్ బార్డర్ వస్తుంది, కొంచెం కింద వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. సరే, ఇది ఆరెంజ్ కాదు, ఇటు ముళ్ళగోరింట కలర్ కాదండి, కలర్ మంచి కలర్ బాగుంది. జకాడ్ బ్లౌజ్ వీటన్నిటికీ ఇదే వస్తాయండి, జకాడ్ బ్లౌజులే వస్తాయి వీటికి. సరే, ఇది డోలా సిల్క్ అండి. త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి, ఇంద్రధనుసు లాగా ఉన్నాయి కలర్స్ వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చాడండి. ఇది డోలా సిల్క్ అండి శారీ వచ్చేసి. ఇది డోలా సిల్క్ అండి శారీ వచ్చేసి. పింక్ కలర్ ఫ్లవర్స్ తోటి మంచి లైట్ కలర్ మీద బాగుందండి కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, డిజైన్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ మామూలుగా ఇరవై ఆరు తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. వీటి మీద కూడా ఇంకా ఐదు వందలు ఆఫర్ ఇచ్చేసేస్తాను. ప్యూర్ క్వాలిటీ అండి, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. నేను తగ్గించిస్తున్నాను ఏదో క్వాలిటీ అనుకున్నారండి, నేను అది ఖచ్చితంగా అమ్మిన చీరలు ఇవి ఇరవై ఆరు డోలా సిల్క్. ఇమి ఇమిటేషన్లు అసలు నా దగ్గర ఉండవండి, ప్యూర్ ప్యూర్ క్వాలిటీ తీసుకొస్తా అంతే. హ్యాండ్లూమ్. ఇది పళ్ళు అండి, శారీ అంతా ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ సేమ్ వచ్చిందండి ఈ చీర. ఇది డోలా సిల్కేనండి. బ్లౌజ్ ఇది డిజైనర్ బ్లౌజ్. ఇరవై ఆరు తొంభై అండి వీటి ప్రైస్ వచ్చేసి. ఇది మీకు ఒక ఐదు వందలు తగ్గించేసి ప్రతి చీర కొనుగోలు మీద ఐదు వందల ఆఫర్ అండి. ఇటు ఇది డోలా సిల్కేనండి. ఇది బ్లాక్ కాదండి, నేవీ బ్లూ, మంచి నిండు నేవీ బ్లూ అండి. ఇది బ్లాక్ కాదు, నేవీ బ్లూకి ఒక్క ఛాయ్ వచ్చింది కలర్. శారీ అంతా ఇలా కలర్స్ డిజైన్ తోటి వచ్చేసి పళ్ళు అంచు వచ్చేసి ఒక్క ఛాయ్ వచ్చింది, ఒక్క ఛాయేనండి ఇది. ఇలా బ్లౌజ్ ఏమో ఇది ప్యూర్ అండి, చాలా లైట్ వెయిట్ శారీస్. డోలా సిల్క్ ఇరవై ఆరు తొంభై, ఐదు వందల ఆఫర్ వస్తుందండి. వాటిల్లో ఇవిగండి పచ్చలు కలర్స్ ఉన్నాయి, మడతలు వేయటం చాలా కష్టం అయిపోతుంది. ఇది కూడా డోలా సిల్కేనండి.
చిన్న చిన్న ఫంక్షన్ అకేషన్స్ సూపర్గా ఉంటాయి శారీస్. వెయిట్ ఉండవు, హాయిగా ఉంటాయి. ముందు ట్రాన్స్పరెంట్ ఉండదు, బాడీకి ఏముండదు, హాయిగా ఉంటాయి చీర. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇవి వచ్చేసి చందేరీలండి. చందేరీలో కాంతారా వర్క్ అండి. ఇది స్మాల్ బార్డర్ వచ్చింది దీనికి, కాంతారా వర్క్. చందేరీలో కాంతారా వర్క్. మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను మళ్ళీ అడిగినా కానీ నేను శారీ అయినా చూపిస్తా, ప్రైస్ అయినా చెప్తానండి. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా డిటిడిసి ద్వారా ప్రతి ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అండి. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం మీవేనండి. నేనైతే ఐదు వందలు ఆఫర్ పెట్టాను మేడం. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్. పళ్ళు ఇది, ఇది స్మాల్ బార్డర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు యాభై అండి. ఇది స్మాల్ బార్డరు. దీంట్లో బిగ్ బార్డర్ అవి ఉన్నాయండి, మూడు వేల రెండు వందలు. ఇవి మొన్న కూడా చూపించానండి, చూపించలేదు అంటలేదు. మొత్తం సేల్స్ పెట్టేసేద్దామని చెప్పి మళ్ళీ తీశాను. ఐదు వందల ఆఫర్. ఇంకోటి ఉండాలి ఎక్కడ, ఇవి రెండు ఇవి రెండు ఉన్నాయండి. ఇవి బిగ్, ఈ మూడు వేల రెండు వందలు ఇవ్వండి. ఇదేమో రెండున్నర వెయ్యి అండి. కాంతార వర్క్, చందేరీలో కాంతార వర్క్ అండి. ఇది చందేరియేనండి. టూ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుందండి. ఇది గ్రీన్ కాదు, నెమలి కంఠం కలర్ అను ఇంకో వైట్ అలా చెక్స్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. పళ్ళు ఇది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చాడండి. హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్ అండి, నలగను కూడా నలగవు చీరలు. నేను రోజువారీ కట్టేసుకుంటున్నానండి, నాకు డైలీ వేర్ చీరలు. చాలా లైట్ వెయిట్ కలర్. దాంట్లో ఈ కలర్ ఉందండి. ప్రతి చీర మీద కూడా ఐదు వందల ఆఫర్ అండి. మీకు రేట్ అర్థం కాకపోతే ఒకవేళ కాల్ చేసినా కానీ నేను మళ్ళీ చెప్తానండి మీకు. ఈ మూడు వేలండి. స్మాల్ బార్డర్ కాంతార వర్క్ వచ్చేసి రెండున్నర వెయ్యి అండి. బిగ్ బార్డర్ కాంతార వర్క్ వచ్చేసి మూడు వేల రెండు వందలు. కాంతార వర్క్ లేకుండా మామూలుగా అంచులు వచ్చినాయి ఏమో మూడు వేలు అండి శారీస్ అవి. ఇవి జార్జెట్లు అండి బార్డర్లు.
జార్జెట్ అండి, కలంకారీ డిజైన్ మొత్తం శారీ అంతా ఇది. ఇది బేబీ పింక్ కాదు, అటు కలర్ కాదు, టూ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుందండి, జరీ బార్డర్ తోటి తిరగబడింది శారీ. ఇది ఇలా వస్తుందండి జరీ బార్డర్. ఇది టూ సైడ్స్ సేమ్ వస్తుందండి శారీ అంతా. ఇది ఇలా ఉంటుంది కలంకారీ డిజైన్ తోటి. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా ఇస్తాడండి. ఇది బ్లౌజ్ నచ్చితే వేసుకోవటం, నచ్చకపోతే అంచు కలర్ కుట్టించుకోవటం అండి. క్లాత్ ఇదిగోనండి, ప్యూర్ అండి అసలు జార్జెట్ వచ్చేసి మడతకు కూడా ఇది అవ్వదు చీరలు. దీని ప్రైస్ వచ్చేసి దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, మూడు వేల రెండు వందల తొంభై అండి ఆ చీర. దాంట్లో ఇదిగో ఇది ముళ్ళగోరింట కలర్ అంటాం కదండి, సేమ్ అదే ముళ్ళగోరింట కలర్. దీని బ్లౌజ్ కూడా ఇంతే డిజైన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా కలంకారీ డిజైన్ తోటి ఇలా ఇస్తాడండి శారీ అంతా. మూడు వేల రెండు వందల తొంభై అండి ఈ చీరది. ప్రతి చీర మీద ఐదు వందల ఆఫర్ అండి. ఇంకా నేను చీర చీరకు చెప్పేది ఏం లేదు. ఇది కూడా చాలా మంచి చందేరీలోనేనండి ఇది కూడా క్లాత్ వచ్చేసి, కాకపోతే ఇలా సెల్ఫ్ డిజైన్ సెల్ఫ్ బార్డర్ కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయండి, అఫిషియల్గా కూడా ఉంటాయి శారీస్. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి, పెద్ద మనకి డిజైన్ బ్లౌజులు అన్నట్టు అనిపించదు, సెల్ఫ్ డిజైన్ ఇచ్చేస్తాడు అసలు బాగుంటుంది. దీని ప్రైస్ ఇరవై నాలుగు తొంభై అండి. జకాట్ ముల్తానీ శారీస్ అండి ఇవి. చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ కూడా బాగుంది. దీంట్లో మూడు కలర్స్ ఉన్నాయండి. జకాట్ ముల్తానీ ఇదొక కలర్ అండి, ఇదొక కలర్. మీకు ఏ డౌట్ ఉన్నా నేను మళ్ళీ శారీస్ చూపించమన్నా చూపిస్తానండి. జకాట్ ముల్తానీ రెండున్నర వెయ్యి అండి, రెండు రెండు వేల నాలుగు తొంభై. ప్రతి చీర మీద ఐదు వందల ఆఫర్ ఉందండి. ఇది కూడా జార్జెట్లో ఇందా చూపించిన జార్జెట్లో కానండి, ఇది అంచులు లేవండి ఈ జార్జెట్కి వచ్చేసి. ఇందాక రెండు చూపించినవి ఏమో బార్డర్లు వచ్చినాయి, జరీ బార్డర్లు. ఇవి జరీ బార్డర్ లేదు. శారీ అంతా ఇలాగ డిజైన్ వస్తుందండి. పళ్ళు ఇలా ఇచ్చేసాడు, సింపుల్గా లైన్స్ ఇచ్చాడు.
బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ ఇచ్చాడండి. వీటి ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు తొంభై అండి. ఇరవై ఏడు తొంభై వీటి ప్రైస్ వచ్చేసి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇదేమో పిస్తా గ్రీన్ అండి కలర్ వచ్చేసి. ఇది ఒక కలర్, ఇరవై ఏడు తొంభై అండి. చాలా లైట్ వెయిట్ అండి అసలు. ఇలా ఉంటుంది శారీస్, జారిపోతున్నట్టు క్లాత్. ఇవి రూబియానా సిల్క్ అండి. ఇవి ఇరవై ఎనిమిది తొంభై రూబియానా సిల్క్. పళ్ళండి. బ్లౌజ్ డిజైన్ ఇస్తాడండి. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్. శారీ అంతా ఇలా ఉంటుందండి. ట్రాన్స్పరెంట్ కూడా ఏమి ఉండదండి శారీ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి దీంట్లో. ఇది half and half design colour అండి. ఇవి రెండు ఉన్నాయండి దీంట్లో కలర్స్, మూడు. ఇరవై ఏడు తొంభై, ఇరవై ఎనిమిది తొంభై అండి ఈ చీర ప్రైస్ వచ్చేసి. రూబియానా సిల్క్. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. అసలు నేను చూపించినవి మొత్తం అన్నీ ఏవి లైట్ వెయిట్ వెయిట్ లేవు, లైట్ వెయిట్ శారీస్. ఇవి జార్జెట్లు అండి. జార్జెట్కి ఇలా జరీ బార్డర్ తోటి. ఇవి పద్దెనిమిది తొంభై జార్జెట్లు అండి. అంతకుముందు ఒకసారి చూపించాను నేను, కాకపోతే స్టాక్ క్లియరెన్స్లో మళ్ళీ పెట్టేసేద్దామని పెడుతున్నా. ఇది బో ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. దీని మీద దీని ప్రైస్ మీద కూడా ఐదు వందలు వస్తుందండి ఆఫర్ దీనికి కూడా మొత్తం. దీంట్లో చాలా ఉన్నాయండి కలర్స్ వచ్చేసి. ఎల్లో, సరితా కలెక్షన్స్ మీద మీ ఆదరాభిమానాలు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి నాకు. మీ అందరికీ ధన్యవాదాలండి.
ఇవన్నీ అవేనండి. పద్దెనిమిది తొంభై జార్జెట్లు అండి ఇవి. వీటి మీద కూడా ఐదు వందల ఆఫర్ అండి.
సరితా కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు పైన వీడియోలో కనిపిస్తూ ఉంటుందండి. వాట్సాప్ సింబల్ కింద ఉన్న నెంబర్ వాళ్ళ నెంబర్. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే వీడియో కాల్లో చూస్తారన్నా, ఇంకేమైనా వెరైటీ శారీస్ కావాలన్నా కూడా మీరు మేడం తోటి మాట్లాడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నమస్తే.